ఓకే స్వామి, వచ్చేదానికి మన రష్యన్ డాలర్లో ఇప్పుడు న్యూ వితౌట్ బ్లౌజ్ స్వామి. ఇది వచ్చేదానికి మిల్ పల్లో వస్తుంది అనమాట. Pure original viscose dola, Russian dola. ఇది వచ్చేదానికి వితౌట్ బ్లౌజ్ స్వామి. రేటు చాలా అంటే చాలా రీజనబుల్ గా ఉండుద్ది. నెంబర్ 1 క్వాలిటీ వస్తుంది. ఎక్సలెంట్ ఐటమ్. ప్రతి ఒక్కటి కూడా ఓన్లీ ఒక్క పార్సిల్ మాత్రమే వచ్చింది స్వామి ఇలాంటి ఐటమ్.
పింక్ కావాలంటే పింక్ వస్తుంది, ఆరెంజ్ కావాలంటే సేమ్ ప్యాటర్న్ లోనే కలర్.
ఎన్ని ప్రతి ఒక్కటి కూడా రష్యన్ డోలా స్వామి.
ఇది బోర్డర్లెస్ కాన్సెప్ట్ అండి.
ఈ బోర్డర్ వచ్చేదానికి బోర్డర్ అయితే ఇలా వస్తుంది స్వామి మొత్తం.
విత్ సెల్ఫ్ జకాట్ కూడా వచ్చినాయి. Pure Russian dola sari collection అండి. ప్రజెంట్ చూపించే కలెక్షన్ సింగిల్ బేల్ మాత్రమే అయితే ఉంది. అండ్ హోల్సేలర్స్ కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా విజిట్ అయితే చేయండి. ఆల్మోస్ట్ అయిపోతున్నాయి. చాలా మంది హోల్సేలర్స్ వెంట వెంటనే పర్చేస్ చేసుకుంటున్నారు. విత్ బోర్డర్ తో బాగుంది ఇది కూడా.
ఇదిగోండి, ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయి స్వామి.
సో కొంచెం డిఫరెంట్ గా ఉందండి ఐడియా. ఇది ఎలా అండి మనకి, ఫ్రెషా లేకపోతే మిక్సా?
ఇది ఫ్రెష్ అండి, ఫ్రెష్ ఐటమ్ వస్తుంది.
కాకపోతే బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు.
5.5 మీటర్ కటింగ్ వస్తుంది. బ్లౌజ్ అనేది అయితే ఉండదండి.
అని ఇలా రావు, డిఫరెంట్ డిఫరెంట్.
ఇదిగోండి, ఇప్పుడు చూపించిన దానిలో మీకు కలర్ ఆప్షన్.
ఇదిగోండి, ప్రతి ఒక్కటి కూడా without blouse, pure fresh item, Russian dola.
Price మాత్రం చాలా తక్కువ ప్రైస్ ఉంటుందండి. సో బ్లౌజ్ లెస్ కాబట్టి మీకు తక్కువ ప్రైస్ కి అయితే వస్తుంది. వావ్, అసలు నెక్స్ట్ చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది.
ఇదిగోండి,
మంచి లైట్ కలర్ కాంబినేషన్, మీకు ఫినిషింగ్ బాగుందండి. మంచి షైన్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. సాఫ్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ.
ఇలాగ మినిమం వచ్చేదానికి 20 నుంచి 30 సారీస్ తీసుకోవాలి స్వామి. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. స్టాక్ అయితే లిమిటెడ్ స్టాక్. ఇదిగోండి, ఇవన్నీ ఇలా వచ్చేస్తాయి.
అదే రంకట్లు అవన్నీ మొత్తం కొన్నారా?
guntur వచ్చారు. ఆ ఈవినింగ్ మ్యాక్సిమం వచ్చేస్తారు.
ఇదిగోండి, ఇందాక మనం చూపించాం కదా, దానిలో మీకు కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఇది కంప్లీట్ సెల్ఫ్ జకాట్ అయితే వస్తుందండి వితౌట్ బోర్డర్ తో.
ఇదిగోండి, మన స్టాక్ మొత్తం పడాయమ్మా. ఇదిగోండి, ఎన్ని కూడా ఇలా వచ్చేస్తాయి. ఒక మ్యాక్సిమం చెప్తున్నా కదా, 20 నుంచి 30 సారీస్ తీసుకోవాలి. రేట్ అయితే కనుక నెంబర్ 1 రేట్ రీజనబుల్, చాలా అంటే చాలా బాగుంటుంది.
మినిమం మాత్రం 20 పీసెస్ అనేది పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుందండి వీటిల్లో.
క్వాలిటీగా ప్రతి ఒక్కటి కూడా ఇసుకోస్ ఐటమ్ అండి.
తల్లి అట్లా లేవు.
ఇది మిడిల్ డిజైన్ వస్తుంది.
Middle design
super ఉంది, బట్ క్వాలిటీ చాలా బాగుందండి. Pure Russian dola.
కలరే కావాలి, కలర్.
ఓకే, ఇందాక మనం సేమ్ చూసాం.
చూసాం ఇది.
ఓన్లీ మీకు బాతిక్ డిజైన్ లో కావాలి అనుకుంటే అలా కొంచెం డిఫరెంట్ గా ఉందండి. పోచంపల్లి ప్యాటర్న్ అనేది కంటిన్యూ అవుతుంది దీనిలో.
ఉన్నా అన్ని పీసెస్ లేవు. ఎన్నంట ఎన్నంట? 10 పీసెస్. ఈ కలర్.
సో ఇది వచ్చేసరికి విత్ బ్లౌజ్ వచ్చింది. మాక్సిమం ఏంటంటే 5.5 మీటర్ కటింగ్ మాత్రమే వస్తుందండి. వితౌట్ బ్లౌజ్ అనే చెప్తున్నాము.
ఇదిగోండి.
ఇదిగోండి, పోచంపల్లి ప్యాటర్న్ లో అయితే వస్తుంది నెక్స్ట్ ఐటమ్.
ఏం తీసి పడేయమ్మ.
సో ఇలాగా మినిమం మాత్రం 20-30 పీసెస్ తీసుకునే వాళ్ళకి మాత్రమేనండి.
ఇదిగోండి స్వామి, కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి స్వామి. ఈ ఐటమ్ అయితే కనుక
బాగుంది, వైన్ కలర్ కాంబినేషన్ అండ్ pink లో కూడా చాలా బాగుంది.
5.5 మీటర్లు వస్తాయి ఇవన్నీ కూడా. క్వాలిటీ అయితే
మిడిల్ డిజైన్ లో వచ్చేసరికి ఇదిగోండి ఇంకొక కలర్ ఆప్షన్. సో డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయండి.
ఇదిగోండి,
వావ్, భలే ఉంది కదా. అండ్ ఈ డిజైన్ కూడా బాగుంది. అండ్ కలర్ ఆప్షన్ కూడా చూడండి. దీనిలో వచ్చరికి కలంకారీ ఫ్లోరల్ ప్యాటర్న్ అనేది కంటిన్యూ అవుతుంది.
ఇదిగోండి.
సూపర్ ఉంది.
ఓకేనా స్వామి, స్టాక్ అయితే చాలా అంటే చాలా సింగిల్ బిల్ మాత్రం లిమిటెడ్ స్టాక్. కావాల్సిన త్వరగా బుక్ చేసుకుని మినిమం 20 నుంచి 30 సార్లు తీసేసుకోవాలి. Pure Russian dola.
And next item అయితే చూద్దామండి. ఐటమ్ అయితే అదుర్స్ అనమాట, అంత బాగుంది. మీకు pure dola with complete zari style అయితే వస్తుందండి. అండ్ పళ్ళు హైలైట్ అండి. ప్యూర్ అంటే మీకు pure items, సింగిల్ బేల్ మాత్రమే ఉంది. టూ డిఫరెంట్ వెరైటీ అనమాట. ఖచ్చితంగా చూస్తే మీరే చెప్తారు అంత బాగుంటుంది వెరైటీ అని. అసలు పళ్ళు చూడండి, పళ్ళు చూస్తేనే మీకు ప్యూరా కాదని తెలిసిపోతుంది, అంత బాగుంటుంది. కంప్లీట్ జెరీ, మధ్య మధ్యలో మీకు బుటీ సెక్షన్ కూడా అయితే వస్తుంది. డిజిటల్ డిజైన్స్ అండ్ అలాగే బుటీస్ కూడా కంటిన్యూ అవుతాయి. లైక్ ఫోటో ఫ్రేమ్ డిజైన్స్ లాగా ఉంది కదా, నిజంగా ఎంత బాగున్నాయి శారీ కలెక్షన్ అయితే. వాల్యూమ్ అనేది కొంచెం స్కిప్ అయిందండి, సో అందుకని అయ్యప్ప గారి వాల్యూమ్ కూడా నేనే ఇచ్చేస్తున్నా వాయిస్ అనేది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎస్పెషల్లీ ఈ ఐటమ్ అయితే వచ్చేసరికి pure ఐటమ్ మీకు చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉంటుంది. బయట మీరు మార్కెట్లో కొనుక్కోవాలంటే ఖచ్చితంగా డబల్ ప్రైస్ అనేది అయితే మీరు తీసుకోవాల్సి వస్తుందన్నమాట. బట్ వీళ్ళ దగ్గర వచ్చేసరికి చాలా తక్కువ ప్రైస్లో శారీస్ మాత్రం అల్టిమేట్ శారీస్ అండి. కంప్లీట్ జెరీ బుటాస్తో ప్యూర్ వస్తుంది మీకు డోలా. కంప్లీట్ జెరీ ఐటమ్ అనేది కంటిన్యూ అవుతుంది. సాఫ్ట్ అంటే సాఫ్ట్ టెక్స్చర్ అయితే ఉంటుందన్నమాట. ఓన్లీ సింగిల్ బేల్ మాత్రమే రెడీగా అయితే ఉందండి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుకింగ్స్ అయితే చేసేసుకోండి. అండ్ పళ్ళు చూస్తున్నారు కదా, కంప్లీట్ రిచ్ పళ్ళుస్ అయితే వస్తున్నాయండి. అండ్ విత్ బ్లౌజ్ కూడా కంటిన్యూ అవుతుంది చక్కగా. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా పర్చేస్ చేసుకోవచ్చు. చక్క ప్రాఫిట్ మిగిలే ఐటమ్ అనమాట ఇది వచ్చేసరికి. అంత బాగుంటుందండి ఐటమ్ అయితే, ఎవ్వరు ఊహించలేరు, అంత బాగుంది డిజైన్స్ కూడా. అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అయితే ఉందండి, కొంచెం డిఫరెంట్ డిజైన్స్ అనమాట ఇవి వచ్చేసరికి మీకు పీసెస్ అనేది. బట్ రేర్గా దొరికే ఐటమ్ అండి. నాకు తెలిసి 6-7 మంత్స్ బ్యాక్ అనమాట దొరికింది. మళ్ళీ ఈ ఐటమ్ అనేది ఇప్పుడు తెప్పించారు.
అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కంప్లీట్ జిగ్జాగ్ డిజైన్లో జరీ కంటిన్యూ అయింది చూసారా. సో కొంచెం డిఫరెంట్ వెరైటీస్ అనమాట ఇవన్నీ వచ్చేసరికి, అందుకే చెప్తున్నాను. ప్రైస్ అనేది మెన్షన్ చేయట్లేదండి, ఎందుకంటే హోల్సేల్ కాబట్టి సేల్ చేసుకునే వాళ్ళు ఇబ్బంది లేకుండా ప్రైజెస్ అనేది మాత్రం రివీల్ చేయట్లేదు. మీకు ప్రైజెస్ కావాలి అంటే మాత్రం డైరెక్ట్గా మెసేజ్ చేసేసేయండి. ఆల్రెడీ నేను నెంబర్స్ ఇస్తున్నాను స్క్రీన్ మీద, ఆ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. ఇంకొంచెం స్మూత్గా ఉంది, ఎక్కడైనా మిస్ప్రింట్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అండ్ ఈ సారీ చూస్తున్నారు కదా, ఇంకొంచెం డిఫరెంట్గా, ఇప్పుడు చూపించిన అన్నింటిలోకెల్లా చాలా డిఫరెంట్గా ఉంది ఈ సారీ అయితే. కంప్లీట్ జిగ్జాగ్ ప్యాటర్న్ అనేది కంటిన్యూ అవుతుంది, సన్న బాందిని డిజైన్ అనేది కంటిన్యూ అవుతుందండి. ప్రైస్ మాత్రం మీకు చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. ప్రైజెస్ కోసం మాత్రం డైరెక్ట్గా కాంటాక్ట్ అయితే అవ్వండి. మొత్తం మీకు రిచ్ పళ్ళుస్ ఇవన్నీ. అసలు డిజైన్ చూడండి ఎలా ఉంటుందంటే, మొత్తం కూడా buta collection, sari starting to ending వరకు మీకు బుటీస్ కలెక్షన్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇందులో gaji satin కూడా వచ్చింది. ఇదే బేల్లో మీకు కొన్ని gaji satin కూడా అయితే వచ్చినాయి. pure gaji satin అండి, గజ్జి satin అంటున్నారు, gaji satin అంటున్నారు. అండ్ పళ్ళు చూస్తున్నారు ఎంత మంచి షైనింగ్ వస్తుందో, అసలు పళ్ళు చూస్తే అర్థమైపోతుండాలి ఎంత pure ఐటమ్ అని. చాలా చాలా సాఫ్ట్ టెక్స్చర్ అయితే ఉంటుంది. నేను లైవ్లో చూస్తున్నాను కాబట్టి ఇంత ఇదిగా చెప్తున్నానండి, నార్మల్గా అయితే చెప్పేదాన్ని కాదు. అయ్యప్ప హోల్సేల్ అంటే పర్టికులర్లీ మీకు pure ఐటెంలో the best collection, the best ప్రైజెస్కి అయితే దొరుకుతుందనమాట. అండ్ దీనిలో పళ్ళు హైలైట్, అసలు ఎంత బాగుందో చూసారా పళ్ళు వచ్చేసరికి అంత గ్రాండ్నెస్ అనేది ఇస్తుందనమాట. బట్ ఏంటంటే మీరు ఈజీ క్యారింగ్లా ఉంటుంది, అంత మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం కూడా లేదు ఇలాంటి శారీస్కి అయితే. And beautiful bandhani style with మనకి పళ్ళు చూస్తున్నారు కదా, ఆటోమేటికల్లీ హైలైట్ అవుతుందనమాట శారీ కలెక్షన్ అయితే. వావ్, ఇంకొక బ్లాక్ కలర్ కాంబినేషన్ అనుకుంటా తీస్తున్నారు చూడండి. శారీ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ వస్తాయి ఈ శారీకి అయితే ఎస్పెషల్లీ, చాలా బాగుంది. సో ఇలాంటి శారీస్ మీకు కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా moksha mahaveer saree సెంటర్ని అయితే విజిట్ చేయండి. సింగిల్ బేల్ ఉంది, ముందే మెన్షన్ చేస్తున్నాను, లిమిటెడ్ స్టాక్. వీడియో పెట్టంగానే అయితే అయిపోతుందండి స్టాక్, అంత బాగుంటుంది. City market అండి, shop.no.11 and అలాగే 210. 2 షాప్స్లో కూడా హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది. రెగ్యులర్గా కలెక్షన్ చేంజ్ అవుతూనే ఉంటుంది. pure items వస్తున్నాయి, క్యాటలాగ్స్ వస్తుంటాయి. మీకు సిఎల్, మిస్టేక్, మిస్ప్రింట్స్ అన్ని రకాల కలెక్షన్ ఉంటుంది. కట్ శారీ కలెక్షన్ ఉంటుంది, క్యాటలాగ్స్ అండ్ అలాగే యూనిఫామ్ శారీస్ కావాలి అన్నా కానీ అలాంటి కలెక్షన్ ఉంటుంది. ప్యూర్ బ్రాసోలో కూడా అయితే షేర్ చేశాను. సో అన్ని ఐటమ్స్ అండి. మహేశ్వరి సిల్క్లో కానివ్వండి, వైట్ శారీస్ కావాలి అన్నా, లెనిన్ శారీస్ కావాలి అన్నా, సో కొంచెం డిఫరెంట్ ఐటమ్ కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయండి. gaji satin ఇదిగోండి ఇంకొక కలర్ చూపిస్తున్నాను, డిజైన్ కూడా చేంజ్ అవుతుంది మీకు, బాగుంటుంది ఐటమ్ అయితే.
ఇవి వచ్చేసరికి మీకు మిస్టేక్ శారీ కలెక్షన్ అండి. సిఎల్లో చూపిస్తున్నాను. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అలా అనుకునే పర్చేజ్ అయితే చేసుకోండి. Viewers, welcome back to our channel Moksha Mahaveer Sarees అంటే అందరికీ తెలుసు కదా, ఇన్ని బేల్స్ ఉన్నాయి, ఇంత స్టాక్ ఉంది అంటే ఖచ్చితంగా వచ్చేసరికి అయ్యప్ప హోల్సేల్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు క్లియరెన్స్ సేల్ అండి. అసలు అయ్యప్ప హోల్సేల్ నుంచి మన క్లియరెన్స్ సేల్ ఇంతవరకు పెట్టలేదు ఈ 3 ఇయర్స్లో కూడా. బట్ ఏంటంటే మీకు క్లియరెన్స్లో ఉన్న శారీ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. అండ్ కొన్ని బేల్స్ కూడా అయితే వచ్చేసినాయి. మీకు ఇలాగా కొంచెం పట్టులో ఐటమ్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ లెనిన్లో కూడా ఫుల్ స్టాక్ అయితే వచ్చిందండి ప్రజెంట్ అయితే వచ్చేసరికి. అండ్ ఇదిగోండి బ్యూటిఫుల్ కలెక్షన్, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్స్లో కూడా అయితే అవైలబుల్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ మీకు రెగ్యులర్ వేర్ శారీ కలెక్షన్ కావాలి, పెట్టుబడులకు కావాలన్నా, అండ్ ఇలా కొంచెం ఫ్యాన్సీలో కూడా కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. ఫ్రెష్ ఉంటాయి, ఎస్ఎస్టీ ఉంటుంది, సిఎల్ ఉంటుంది. అంటే మీకు సూక్ష్మ లోపాలన్న శారీ కలెక్షన్ కూడా అయితే దొరుకుతుంది. Guntur city market shop number 11 and 210 నుంచి అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. మ్యాక్సిమం క్లియరెన్స్ సేల్లో హోల్సేల్ కన్నా తగ్గింపు ప్రైజెస్లో అయితే ఈ వీడియోస్ అయితే రిలీజ్ చేస్తున్నానండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒక 20, 30, 40 శారీస్ ఉన్నంత వరకు మాత్రం క్లియరెన్స్ సేల్లో అయితే ఇచ్చేస్తున్నాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్. అండ్ బుక్ చేసుకోండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. హోల్సేలర్స్కి మాత్రం మినిమం 10 పీసెస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ రోజు వీడియోలో చెప్పించే ప్రైస్ అయితే అప్లికబుల్ అయితే అవుతుందండి. ఆఫ్లైన్, ఆన్లైన్ రెండు ఉంటుంది. డైరెక్ట్ విజిటింగ్ కూడా అయితే చేయొచ్చు. అండ్ ఇవన్నీ కూడా నేను క్లియరెన్స్ సేల్లో అయితే పెట్టేశాను. వైట్ శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా అప్రోచ్ అయితే అవ్వచ్చండి. డైరెక్ట్ కాల్ చేయొచ్చు. అండ్ వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఆల్రెడీ వీడియో కాల్స్లో కూడా ఇలా చూపిస్తూ ఉంటారనమాట. Welcome back to our channel. ఈ రోజు వచ్చేసి అందరికి బేల్స్ చూస్తుంటే తెలిసిపోతుంది కదా, అయ్యప్ప హోల్సేల్ అయితే ఉన్నామండి. Moksha Mahaveer sarees అంటే షాప్ నెంబర్ వచ్చేసరికి 11 అండ్ 210.
ఎంత అక్క ఇది?
ఈ మధ్య మనం 210 లో ఎక్కువ అయితే వీడియోస్ చేస్తున్నాం. 10, 11 లో కూడా చేస్తాము, ఎందుకంటే రెండు ఒకళ్ళవే కాబట్టి షాప్స్.
250. వీడియో ప్రైజులు రిలీజ్ చేయమన్నారా?
మీకు ఏ షాప్ లో విజిట్ చేయాలంటే ఆ షాప్ లో విజిట్ చేయొచ్చండి.
రాకు
కేటలాగ్ ఐటమ్ ఉంటుంది అండ్ సిఎల్స్.
ఎత్తు.